పదిహేడు వేల ఐదు వందలు, డబల్ డబల్ ఆరు రూపాయలు, పద్దెనిమిది వేలు సింగిల్, పద్దెనిమిది వేల ఐదు వందలు, పద్దెనిమిది వేల ఐదు వందలు, మా ఎంత వందలండి, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, ఆ పంతొమ్మిది వేలు డబల్, వంద రూపాయలు, రెండు వందలు, రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, ఐదు యాభై, ఆరు వందలు, ఆరు వందలు, ఆరు వందలు అన్నా ఏమంది గిరిగారు, ఆరు యాభై, పంతొమ్మిది వేల ఆరు వందల యాభై, ఆరు యాభై, ఏడు వందలు, ఏడు వందలు, ఏడు యాభై, ఏడు యాభై, ఏడు యాభై, ఏడు యాభై, పంతొమ్మిది వేల ఏడు వందల యాభై రూపాయలు, ఏడు వందల యాభై, ఏడు వందల యాభై, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు. ఆ లక్కీ లాటరీ ఎవరికి వస్తుందో. ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది యాభై, ఎనిమిది యాభై, ఎనిమిది యాభై కాదులే, ఎనిమిది యాభై, ఎనిమిది యాభై, పంతొమ్మిది వేల ఎనిమిది వందల యాభై. గిరి గిరిగారు ఇక్కడ వచ్చింది తొమ్మిది వందలు, తొమ్మిది వందలు మన వంతే ఉంది, తొమ్మిది వందలు అన్నాం, తొమ్మిది వందలు, తొమ్మిది వందలు పెట్టి కొట్టేస్తానండి. ఇరవై ఇరవై వేల రూపాయలు. ఏక్ దో అడై పోనే తీన్ తీన్ బార్.
ఫ్రెండ్స్, ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా పాట వచ్చేసి ఇరవై వేల రూపాయల వరకు పెరిగింది. అంటే నిన్నకి ఇవాళ పోల్చుకుంటే ఐదు వందల రూపాయలు మళ్ళీ పెరిగింది ఫ్రెండ్స్. మళ్ళీ పాత రేటుకి అయితే రావడం జరిగింది. అందరూ కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతున్నారు రైతులైతే, ఎందుకంటే ఐదు వందలు పెరిగింది కాబట్టి నిన్నటికి ఇవాళకి పాత రేటు మళ్ళీ వచ్చేసింది మళ్ళీ. సో ఈరోజు ఉన్నటువంటి ఇరవై వేల రూపాయలు ఏవైతే ఉన్నాయో మార్కెట్లో ఈ రేట్ ప్రకారమే కొనుగోలు అయితే అమ్మకాలు కొనుగోలు జరుగుతాయి ఫ్రెండ్స్. ఈరోజు ఇరవై వేలు వచ్చింది కాబట్టి ఎక్కువ శాతం అమ్మకాలు కొనుగోలు జరిగే అవకాశం అయితే ఖమ్మం మిర్చి మార్కెట్లో ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీ అందరికి చిన్న రిక్వెస్ట్, మా ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you, thank you very much. జై హింద్.